ఎంత ఎంత ప్రాధాన్యత ఎంతలా చేస్తున్నారు. ఆడ మన శక్తిపీఠం ఉంది కదా, ఆ శక్తిపీఠాన్ని ఆయన ఫుల్ ఆ పూజారి గారితో మాట్లాడాము, అది చేసాము, అది కూడా వచ్చింది దాంట్లో. ఇప్పుడు ఏంటంటే పిఠాపురాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. మొత్తం అంతా ఎటువంటి డిస్ప్యూట్స్ లేకుండా ఇది చేశారు. ఆ టెంపుల్కి వచ్చి నామినేషన్ వేసినప్పుడు కూడా ఫస్ట్ వారు జనం ఇది అని చెప్పి వచ్చారు కదా, అక్కడికి వేసిన పిఠాపురంలో చాలా శక్తి ఎంతో ఇది కాబట్టి ఆయన నియోజకవర్గాన్ని ఆయన అభివృద్ధి చేసుకుంటున్నారు. చాలా మంచి ఇది జరుగుతోంది, వారికి మంచి భవిష్యత్తు ఉంది. అందరూ ఏవేవో పుకార్లు చేస్తున్నారు కానీ అవి ఏమీ కాదు. ఆయన ఎప్పుడు కూటమిలోనే ఉంటారు, చంద్రబాబు నాయుడు గారితో కలిసే ఉంటారు. ఆయనకి నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ గారికి సీఎం అయ్యే అవకాశం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వంతో కలిసి ఉంటారు. ఆయనకి మంచి భవిష్యత్తు ఉంది. రేపు పొద్దున్న మంచి పరిపాలనా దక్షత ఉంది. ఈ లోపల చంద్రబాబు నాయుడు గారితో దీంట్లో ఇప్పటికే చాలా నేర్చేసుకున్నారు. మెయిన్ బీజేపీ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు. అమిత్ షా గారు కానీ వీరు కానీ మొత్తం మోడీ గారు కానీ ఫుల్ సెంట్రల్ సపోర్ట్గా ఉంది. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి మంచి పవర్ వచ్చి ఆయన ఇంకా చాలా అభివృద్ధి పనులు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకెళ్తారు. నెక్స్ట్ టైం ఎలా ఉంటుందంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ చేస్తారా, సీఎంగా ఉంటారా, లేకపోతే ఎవరికైనా ఇస్తారా వీళ్ళిద్దరిలో అని చెప్పి ఒక చిన్న సందేహం ఉంది. తప్పకుండా ఇద్దరు కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. నెక్స్ట్ నేను అనుకోవడం ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ఇక్కడ తెలంగాణలో కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభావం ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇక్కడ ఇక్కడ కూడా వారు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పరిచి ఇది ఉంటుంది అనుకుంటున్నాను. కానీ దీని మూలన కాంగ్రెస్కి ఎఫెక్ట్ ఏమి ఉండదండి. ఇప్పుడు ఉండేటటువంటి గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది. ఇప్పుడు దీనికేం ఎఫెక్ట్ ఏమి ఉండదు. కానీ ఏంటంటే కొద్దిగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు మళ్ళీ కలిస్తే అది కొద్దిగా బీఆర్ఎస్ కొద్దిగా ఎఫెక్ట్ తగిలేటటువంటి ప్రమాదం ఉంది. ఎందుకు ప్రమాదం ఉందంటే అక్కడ ఓట్లు డైవర్ట్ అయిపోయినాయి కదా, అందుకనే విజయం లభించింది కదా. ఇప్పుడు కూడా ఇక్కడ ఏంటంటే ఒకవేళ కనుక ఇక్కడ కూడా అలా జరిగితే, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ ఓట్లు వాళ్ళకి ఎప్పుడు అలాగే ఉంటాయి. దానికి కారణం ఏంటంటే తెలంగాణ ప్రజలకి సోనియా గాంధీ గారు ప్రత్యేక తెలంగాణ ఇచ్చారు. యాక్చువల్గా ఇచ్చారు కాబట్టి అభిమానం ప్రేమ అన్నది వాళ్ళకి ఎప్పుడు అలాగే ఉంటుంది ఇంకా. ఎందుకంటే అంతకుముందు మరి ఎన్ని పోరాటాలు జరిగాయి, చెన్నారెడ్డి గారి టైం దగ్గర నుంచి ఇందిరాగాంధీ గారు ఏనాడు ఇవ్వలేదు కదా, ఒక్కొక్కళ్ళు అలా పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు ఇది చేయడము ఇది చేయడం, ప్రత్యేక తెలంగాణ సాధించుకోవడం, ఇవన్నీ ఇది సోనియా గాంధీ గారు చేసినటువంటి పని కాబట్టి తెలంగాణ ప్రజలకి ఎప్పుడు కూడా కాంగ్రెస్ సోనియా గాంధీ గారి మీద అభిమానం ప్రేమ అభిమానం అలాగే ఉంటాయి. వాళ్ళ ఓట్లు ఎక్కడికి పోవు. ఈ ఎఫెక్ట్ ఏమైనా కలిగింది అంటే బీఆర్ఎస్ వాళ్ళకే కొద్దిగా దెబ్బ తగిలే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడుండే పవన్ కళ్యాణ్ గారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ చాలా బాగుంది, పథకాలన్నీ అభివృద్ధిగా ఒకటి ఒక్కొక్కటి నెమ్మదిగా చేస్తున్నారు. అందరినీ సాటిస్ఫై చేయడం అన్నది ఒక ఎవరి వల్ల అయ్యే పని కాదు అది. కారణం ఏంటంటే కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు దా మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఉగాది పర్వదినాన్న బ్రహ్మాండంగా ఉంటుంది, ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇది ఉండదని చెప్పారు కదా. కాబట్టి ఏంటంటే ఇలాగే కూటమి కొనసాగితే మంచిది ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారికి మటుకి నెక్స్ట్ టర్మ్లో సీఎం అయ్యే అవకాశం ఉంది. వీళ్ళేదో కొద్దిగా విభేదాలు సృష్టించి వీళ్ళు ఏమైనా విడిపోతారేమో, ఎక్కడైనా విడిపడదామేమో, ఎక్కడైనా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అవేం ఫలించవు. దానికి కారణం ఏంటంటే వీళ్ళకి ఒక అండర్స్టాండింగ్ వచ్చేసింది, రాజకీయాల్లో ఒక అండర్స్టాండింగ్ వచ్చేసింది. ఒకళ్ళు చెప్తే వినిపించుకుని గొడవలు పెట్టేటటువంటి రీతి కాదనమాట. కాబట్టి ఏంటంటే కూటమి ఇలా కొనసాగి ప్రభుత్వం ఇవ్వాలి. రేపు పొద్దున ఫ్యూచర్లో కూడా ఇక్కడ కొద్దిగా ఇది జరిగేటటువంటి అవకాశం ఉంది. తెలంగాణలో కూడా ఈ ప్రభావం జరిగేటటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రభావం కొద్దిగా ఇక్కడ జరిగేది, ఎందుకంటే ఆయన దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు, ఇక్కడ కూడా అభిమానులు ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఇక్కడ కూడా తప్పకుండా ఏదో ఒకటి ఏం జరుగుతుందో తెలియదు, కానీ డిఫరెంట్గా సంచలనం అయితే జరుగుతుంది ఇక్కడ నెక్స్ట్.